ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు మొదటి దినవృత్తాంతముల గ్రంథము 16 అధ్యాయము 40వ వచనాన్ని చదువుకుందాం. ఉదయాస్త సమయముల యందు అనుదినమున నిత్యమైన దహనబలి ఆయనకు అర్పించుటకై అచ్చట అతడు యాజకుడైన సాదోకును అతని సహోదరుడైన యాజకులను నియమించెను. ప్రియులారా, పాత నిబంధనలోని దహనబలి లేవీయుల అర్పణలలో మొదటిది. ఇత్తడి బలిపీఠం మీద దహనబలి లేకుండా ఏ రోజు గడవదు. ఆ ఇత్తడి బలిపీఠం మీద పూర్తిగా బలి పశువు దహించబడటం ద్వారా బూడిద కుప్పగా మారుతుంది. తద్వారా ఆ బలిపీఠము నుండి పొగ పైకి లేస్తుంది. బలిపీఠము నుండి పైకి లేచే పొగ బలి పశువు బూడిదగా మారిపోయిన విషయాన్ని మనకు తెలియచేస్తుంది. పాత నిబంధనలోని దహనబలి ఆధ్యాత్మికత కోసం నిలబడిన ఒక బలి పశువు యొక్క సత్యమును తెలియచేస్తుంది. పాత నిబంధనలోని ఈ ఘట్టాలన్నీ క్రొత్త నిబంధనలోని ఆధ్యాత్మిక సత్యాలకు ప్రతీకలుగా ఉన్నాయి. ఈరోజు మనము దేవునికి బలులు ఇవ్వనవసరం లేదు. మనమే అనుదినము దేవుని కొరకు అర్పించబడాలి. దీనినే అపోస్తలుడైన పౌలు అనుదిన మృతిగా వర్ణించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 31వ వచనాన్ని చదువుతున్నాను, చూడండి. సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చిన నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినము చనిపోవుచున్నానని చెప్పుదును. అపోస్తలుడైన పౌలు రోజు చనిపోతూ ఉన్నాడంట. క్రీస్తుపై మనకున్న విశ్వాసాన్ని బట్టి మనుషులు మనలను తరచుగా అపార్థం చేసుకుంటూ ఉంటారు, లేక క్రీస్తు కొరకై మనలను వేధిస్తూ విమర్శిస్తూ ఉంటారు. సంఘములో, కుటుంబములో మనము చేసే పనులకు గుర్తింపు ఉండదు. అలాంటి పరిస్థితుల్లో దీనికి సరి అయిన విరుగుడు యేసు చేసినట్టు జీవితాంతము మనము మరణ స్థితిలో ఉండినప్పుడు ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. యేసు శిలువపై ఒకరోజు చనిపోయాడు. కానీ మరొక విధంగా చూస్తే ఆయన అనుదినము మరణించాడు. శిలువ మన పూర్తికాల మరణ అనుభవానికి పరాకాష్ట. ఇతరులు యేసును అపార్థం చేసుకున్నా యేసు మౌనంగా ఉండటం, నీలాపనిందలు వేసినా ఆయన ఏమీ అనకపోవటం, ఇల్లు సౌకర్యాలను త్యజించి సేవకునిగా జీవించటానికి ఇష్టపడటం, ఇవన్నీ యేసు యొక్క అనుదిన మరణానికి సూచనలే. ఈ పద్ధతినే మనం అనుసరించినప్పుడు యేసు జీవము మనలో ప్రవహిస్తుంది. గోధుమ గింజ చనిపోకపోతే దానిలో నుండి నూతన జీవము అనే మొక్క రాదు అని యేసు ప్రభువారు యోహాను సువార్త 12 అధ్యాయంలో తెలియచేశారు. మనం ఆయన కొరకు మరణిస్తేనే ఆయన జీవము మనకి రమ్యమైన జీవితాన్ని అనుగ్రహిస్తుంది. చదవబడిన మూల వాక్యములో ఉదయాస్త సమయముల యందు అనుదినము నిత్యమైన దహనబలి అర్పించటానికై సాదోకు అతని సహోదరులు నియమించబడినట్లుగా మనం చదువుతున్నాం. గనక ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మనము కూడా దేవుని కొరకు నిందలు అవమానాలు ఎదురైనా వాటిని మనం అనుభవించటానికి, ఎదుర్కోవటానికి ఇష్టపడుతున్నప్పుడు మనము కూడా అనుదినము చనిపోవచ్చున్న వారమే. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ లోకంలో మాకు కష్టాలు, నిందలు ఎదురైనా వాటన్నిటినీ మేము భరిస్తూ నీ కొరకు జీవించాలి అనే విషయాన్ని మీరు మాకు తెలియచేశారు. ఈ బోధ విన్న ప్రతి ఒక్కరూ నీ కొరకు ఎదురయ్యే అవమానాలను, కష్టాలను భరిస్తూ అనుదినము చనిపోవచ్చున్నానని అపోస్తలుడైన పౌలు చెప్పగలిగిన జీవితాన్ని జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.